నమస్తే, this is hashtag U. Vallabhaneni Vamsi లోపలున్నాడు, అతనికి ఏమైనా జరిగితే ప్రాణానికి బాబు కొడుకులదే బాధ్యత అని అంబటి విచక్షణ రహితంగా తమ్నేలు పెట్టి వీడియోలు చేయటము, పేరు నాని ఏకంగా వచ్చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న డాక్టర్ని మొత్తోడు అని చెప్పి పిలవటము, అనెస్థీషియస్ట్కి ఇవ్వాల్సిన మనీ కనీస మర్యాదను కూడా ఇవ్వలేని వ్యక్తి పేరు నాని. ఈరోజు పేపర్లు గొల్లుమంటున్నాయి, అసలు పేరు నాని పైన యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు? మొత్తోడు అన్నందుకు కాదండి, నకిలీ ఇళ్ల పట్టాల విషయంలో ఈ మహానుభావుడు కూడా చేసింది ఒక పెద్ద కుంభకోణం. ఎలక్షన్ల ముందు వాల్యుయేషన్ ఆఫ్ ల్యాండ్ 10 లక్షల నుంచి 20 లక్షల దాకా ఉంటుంది. ఆఖరికి చెరువులు, దాని తర్వాత వగేరా గవర్నమెంట్ అలాటెడ్ ల్యాండ్స్ అన్నింటిలోనూ నకిలీ ఇళ్ల పట్టాలు సృష్టించి ఎలక్షన్ ముందు మళ్ళీ నేను గెలిస్తే ఈ పట్టాలని మీకే అంకితం చేస్తానని చెప్పి జనాలకి మోసాలు చేసి, ఇతను కూడా సేమ్ vallabhaneni vamsi ట్రాక్ రికార్డులో వెళ్ళిన ఒక ఘనకార్యుడు, గొప్ప మనిషి సొసైటీలో. వీళ్ళందరూ ప్రభుత్వంలో లాస్ట్ 5 ఏళ్ళు ఉన్నప్పుడు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని ఏ రకంగా దుర్వినియోగపరిచారో ప్రతి ఒక్కరికి తెలుసు. అది ఎండేస్తుంటే ఈరోజు కలిగిన గొప్ప బాధ వీళ్ళందరికీ, మాకు ఆరోగ్యం బాగాలేదు, మాకు బెయిల్ ఇచ్చేయండి, మాకు నడు నొప్పి ఉంది బెయిల్ ఇచ్చేయండి, నాకు గుండె చికిత్స చేయించుకున్నాను నాకు బెయిల్ ఇచ్చేయండి, ఆఖరికి నాకు గోరు చుట్టూ లేచింది జైలు ఇచ్చేయండి. ప్రతి ఒక్కరికి ఆటలాటలుగా కనిపిస్తున్నాయి ఈరోజు ప్రభుత్వ న్యాయ సంస్థలు. అసలు vallabhaneni vamsiకి ఏం జరిగింది? బయటకు వచ్చినప్పుడు దగ్గుతున్నాడు, పోలీస్ స్టేషన్లో కక్కుతున్నాడు, బయటకు వచ్చినప్పుడు ముక్కును తప్ప నోరును కవర్ చేసుకుని కర్చీఫ్ పెట్టుకుంటున్నాడు. చాలా మంది ప్రజలు ఇంక్లూడింగ్ మీ, ఈ అవస్థ అంతా ఎందుకయ్యా నీకు, కనీసం ఒక మాస్క్ పెట్టుకుని వెళ్ళు, ఈజీగా ఉంటుంది నీకు. అదేం లేదు, ప్రజలందరి ముందు చాలా దిగ్భ్రాంతిగా నడవటం నాకు అనిపించింది. ఈ కేసు డీటెయిల్స్లోకి వెళ్లే ముందు అసలు వంశీకి నిజంగా జబ్బు చేసిందా, లేకపోతే అప్పుడెప్పుడో అంబటి చెప్పినట్టు జుట్టుకు రంగు అయిపోవడం వల్ల ఎఫెక్ట్ ఉందా అని చెప్పి విత్ డ్యూ డెలిజెన్స్ నేనేం చేసుకున్నానంటే ఈ విషయాన్ని నాకున్న information is Grok and ChatGPT. Chat జీపీటీలో వంశీ image convert చేస్తే వంశీ బాగానే ఉన్నాడని నాకు తెలిసింది. Let us have a look. ఇది అందరికీ తెలిసిన vallabhaneni vamsi. ఇలా అయిపోయాడేంటి వంశన్న, ఇలా అయిపోయాడేంటి వంశన్న, ఒకప్పుడు పులి అన్నారు. చాట్ జీపీటీని అడిగితే వంశీకి జుట్టు రంగేస్తే బాగానే ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ పాపం చాట్ జీపీటీ కన్వర్షన్లో vallabhaneni vamsi ఫోటోని కొద్దిగా స్కిన్ షేడ్ కూడా బ్లాక్గా మార్చింది. లేకపోతే బంగారంలా నిగనగా మెరిసిపోతున్న వంశీ జుట్టుకి కొంచెం రంగేసేసి ఆయనకున్న కాంప్లెక్షన్ క్యాస్టిస్ బయట తిప్పితే ఈ రోజు మనం చూసుకుంటే కనుక he is absolutely looking fine. ఏమైనా తేడా ఉందా? అంబేద్కర్ చెప్పిందా నిజం. జుట్టుకు రంగేయడం పోవడం వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్ ఇది. దీని ప్రకారం చూసుకుంటే వంశీకి ఆరోగ్యం నిజంగా ప్రజలు చింతించేంత, కనిపించేంత, ఆలోచించేంత జనాల విషయం మనసులు కలిచివేసేంత దిగ్భ్రాంతికమైన సిచ్యువేషన్లో ఉందా? లేదు అని అనిపిస్తుంది యాజ్ అన్ ఆన్ లుక్కర్ ఈరోజు. ఈ రకంగా చూసుకుంటే వంశీని ఇక్కడ కాదు అక్కడ కాదు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాదు, మాకు ప్రైవేట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేయించాలి, వంశీకి ఊపిరితిత్తుల సమస్య విపరీతంగా ఉంది, ఈ పర్టికులర్ ఇష్యూ పైన ఆయుష్ హాస్పిటల్ రమేష్ హాస్పిటల్లో జాయిన్ చేయాలని వాళ్ళు కోరగా ఆయుష్ హాస్పిటల్లో ఫ్రైడే ఈవినింగ్ vallabhaneni vamsiని తీసుకెళ్లి ఇన్వెస్టిగేషన్ చేశారు. ఎంఆర్ఐలు, సిటీ స్కాన్లు, ఊపిరితిత్తులు, హార్ట్ వగేరా డిసీజు అన్నీ చేసి దీంట్లో మాకేం కనపడట్లేదు అన్న విషయాన్ని ఈరోజు పేపర్లు కూడా ఆయుష్ హాస్పిటల్లో చేసిన ట్రీట్మెంట్కి అసలు ఆయనకున్న పెద్ద ఇష్యూస్ ఏం లేవు, it's quite normal అని చెప్పి ఇచ్చారని పేపర్లు కూడా ఈరోజు గొల్లుమన్నాయి. రిపోర్ట్స్ అన్ని సీల్డ్ కవర్లో కోర్టుకు సబ్మిట్ చేయడానికి కాబట్టి అఫీషియల్గా కోర్టు నుంచి ఆ హాస్పిటల్స్ ఏమేమి ఇచ్చాయన్న విషయాన్ని తర్వాత వెల్లడిస్తారు. వెల్లడించినప్పుడు మళ్ళీ ఖచ్చితంగా డీటెయిల్డ్ డిస్క్రిప్షన్ చేసి తీరాలి ఈ పర్టికులర్ కేసు పైన. vallabhaneni vamsi లోపలికి వెళ్ళిన తర్వాత స్లీప్ డిసార్డర్స్ ఉన్నాయి, సో స్లీప్ టెస్ట్ చేయాలని చెప్పారు. ఇంత టెస్ట్లో అన్నీ బాగానే ఉన్నప్పుడు స్లీప్ టెస్ట్ కూడా అవసరం లేదు వంశీకి, ఇమ్మీడియట్గా తీసుకెళ్ళిపోయి జైల్లో పెట్టుకుని మీ ఇన్వెస్టిగేషన్ మీరు చేసుకోండి రిమైండ్లో అని చెప్పి తిరిగి మళ్ళీ పంపించేస్తే నిన్న సాయంకాలం మళ్ళీ వంశీ విజయవాడ జైలుకి తరలించేశారు. ఈ పర్టికులర్ సినారియోలో నకిలీ ఇళ్ల పట్టాల కేసు ఏదైతే ఉందో, జనాలను మోసం చేసి 2019 ఎలక్షన్లో గెలవటానికి వాడుకున్న అతిపెద్ద ఆయుధం కింద జనాల్ని మోసం చేసి ప్రభుత్వ స్టాంపుల్ని దుర్వినియోగపరిచి ఫ్యాక్స్ ఈమెయిల్స్ అని ఫ్యాబ్రికేట్ చేసి vallabhaneni vamsi ఈ రోజు రిమైండ్లో ఉండే ఇన్వెస్టిగేషన్ కంకిపాడు పోలీస్ స్టేషన్లో ఏదైతే హాల్ట్ అయిందో అది మళ్ళీ రీవ్యాంప్ అయ్యే సిచ్యువేషన్. ఈ పర్టికులర్ సినారియో చూసుకుంటే వంశీ పైన ఉట్టి నకిలీల పట్టాలంటే కాదు, టీడీపీ కార్యాలయం ధ్వంసం చేసిన కేసు, ఇదంతా కాకుండా సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు, మైనల కేసులు, ఇలా చర్చించుకుంటూ పోతే మొత్తం 6 కేసుల దాకా ఈరోజు తేలితే ఈ vallabhaneni vamsiని సపోర్ట్ చేయడానికి గవర్నమెంట్ ఆర్గనైజేషన్ విచ్చలవిడిగా ఏది పడితే అది అంటానికి ముందుకొచ్చిన రాజకీయవేత్తలు పేర్ని నాని నోరుంది కదా, ఏది పడితే అది మాట్లాడదాం, నారాసు రక్త చరిత్రలాగా ఈసారి vallabhaneni vamsiకి జైల్లో అయినా జరిగిపోతుంది జరిగిపోతుంది జరిగిపోతుంది, జరిగితే దీనికి బాధ్యులు నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తండ్రి కొడుకులదే బాధ్యతని రెక్లెస్గా తమ్నేల్స్ పెట్టిన అంబటి ఏం చెప్తారు సమాధానం దీనికి? రోజు మీరు అంచుకున్న ప్రైవేట్ హాస్పిటల్లోనే vallabhaneni vamsiకి ఏం లేదని తిరిగి పంపించి you are fit for the trial, ఎల్లు ఫేస్ చెయ్యి, ఇన్వెస్టిగేషన్ నీ పైన కంప్లీట్ అవ్వాలి, ఎందుకంటే నీ చేత మోసింపబడిన గవర్నమెంట్ ఫ్యాబ్రికేటెడ్ స్టాంప్స్, నకిలీల పట్టాలు, అవి తీసుకున్న జనాలు, నమ్మి ఓట్లేసిన జనాలు, ఇంత మోసం చేసిన vallabhaneni vamsiని ఊరికే వదలటం ప్రజలు హర్షిస్తారా? ఇతనికి వాడుతుంది జస్ట్ ఒక బైప్యాప్ అండ్ స్లీప్ యాప్ లాంటి విషయన్స్ మాత్రమే. బైప్యాప్ అనేది సీరియస్గా క్రొనలాజికల్ ఇష్యూస్ కానివ్వండి, లంగ్స్లో ట్యూబర్క్యులోసిస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, వగేరా ఇష్యూస్లో స్పుటం అయి ఫామ్ అవుతున్న వాళ్ళకి బైప్యాప్ వాడతారు. ఇతనికి స్లీప్ యాప్ ఏంటంటే గొంతులో కొంచెం మాయిశ్చర్ తక్కువైనప్పుడు గరగరలాడతారు, నిద్ర పట్టకపోవడం, గురకలు తగ్గించడం వగేరా వగేరా ఇష్యూస్ వల్ల స్లీప్ యాప్ వాడతారు అంతే. It's very common.
స్లీప్ యాప్ కూడా జైల్లో పర్మిషన్ ఇచ్చి ఇతనితో వాడతారు, అది పెట్టుకుంటే సుఖమైన నిద్రపోతాడు, అంతకు మించి ఇంకేం లేదు. అండ్ ఇతనికి మంచాలు, పొరుపులు, కంచాలు వీటి నుంచి అన్ని సప్లై చేయాలంటే మాత్రం court will give permissions to do whatever best. కానీ ఇతన్నే వంకగా పెట్టుకుని ఇతను చేసిన క్రైమ్ లాంటి సినారియోలోనే క్రైమ్ చేసిన పేర్ని నాని పైన ఈ రోజు దాకా ప్రభుత్వం అనేది చర్యలు తీసుకోలేదు. చర్యలు తీసుకోపోగా తను ఇలాంటి క్రైమ్లో ఇరుక్కోబోతాడని ఫ్యూచర్లో తెలిసినా కూడా వచ్చి గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ని కమెంట్ చేస్తుంటే వాటి విశ్వసత విలువలు ఈరోజు ప్రజల ముందు కించపరచడానికి వీళ్ళకేం రైట్ ఉంది? వాళ్ళు ఒక రకంగా వాళ్ళ లాస్ట్ 5 years టెన్యూర్లో గవర్నమెంట్లో మనుషులకు మంచి చేయడం పోయి ఇలాంటి నకిలీ పట్టాల కేసులు, మైన్లు, దోపిడీలు, బూతులు ఇలాంటివి చేసి ఆఖరికి ఈరోజు గంజాయి మొక్కల్ని కూడా సవర్ చేసే సిచ్యువేషన్లో రాష్ట్రంలో ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి నెక్స్ట్ టైం ఎవరన్నా ప్రజలు ఓట్లేస్తారా, హర్షిస్తారా చూస్తే వీళ్ళందరినీ? బాబోయ్ వంశీకి ఏదో అయిపోతుంది, బాబోయ్ వంశీకి ఏదో జరిగిపోయింది, జైల్లో వాంతి చేసుకున్న వంశీకి లోపల నుంచి చాలా పరీక్షలు చేయాలన్నారు. ఏమైంది? ఏమైంది? ఏమీ అవ్వలేదు. నేను చెప్తానే ఉన్నా కదా అందరికీ, బానే ఉంటాడు, బానే వెళ్తాడు, బానే వస్తాడు, పులి బానే ఉన్నాడని ఎవరు ఒప్పుకోరు ఆ మాటకి. సో ప్రతి ఒక్కళ్ళు మైక్ పెట్టగానే విచక్షణ రహితంగా మాట్లాడడం మానేసి ప్రజలు ఆలోచించరు, ఎవరికైనా ఓపిక లేదు, పేషెన్స్ లేదు, అసలు మనం చెప్పిందే వేదం అవుతుంది, న్యూస్ పేపర్లు చదవరు, వినికిడి వార్తల ప్రకారం ప్రజలు ఉంటారని చెప్పి మాట్లాడితే వాళ్ళ పిచ్చితనం, వాళ్ళ అమాయకత్వం ఇది. ప్రజలు ఈరోజు చాలా ఎన్లైటెడ్ మోడ్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ జరిగిన 5 ఏళ్లలో వాళ్ళు ఎంత మోసపోయారో వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఆశించింది, హర్షించింది ఏది జరగలేదు కాబట్టి వీళ్ళకి తీసుకొచ్చి 11 స్థానాల్లో కూర్చోబెట్టారు. కానీ ఇంకా చనిపోతున్న ఆశని చిగురింప చేయడానికి రోజు చేసే అంబటి వీడియోలు, మైక్ పెట్టగానే లోపలేదో జరిగిపోతుందని ప్రచారం చేస్తున్న పేర్ని నాని వీడియోలు, వీళ్ళ ఫేట్ ఏంటో ప్రజలు, న్యాయస్థానాలు ఖచ్చితంగా they'll take its own turn. కానీ నా వంశీకి ఏదో జరుగుతుంది, వంశీ జైల్లో ఏదో అయిపోతుంది, వంశీ చనిపోతే ఏదంటే వంశీని ఖచ్చితంగా సాలిటరీ సెల్లో ఉంచి కాచి కాపాడాలి. ఇలాంటి స్లోగన్లు, సిగ్నల్లు ఇచ్చి ఇదే టెన్యూర్లో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ భ్రష్టు పట్టించడానికి ప్రయత్నించిన ఇలాంటి ఎక్స్ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ మళ్ళీ ఒకసారి ప్రభుత్వం ఫామ్ చేసి వీళ్ళే కనుక ఎమ్మెల్యేలు, మంత్రులు అయితే ఇదే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తారా? వెళ్ళకూడదు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే మనం ఇన్వెస్టిగేషన్ చేయించుకోవాలి అని చెప్పి ప్రచారం చేస్తారా? నార్మల్ పబ్లిక్కి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మీద వాల్యూ పెంచుతారా? పెంచలేకుండా ఇలా నార్మల్ పర్సన్లా కూర్చుని వేరే వితండవాదంగా చేసి ప్రైవేటీకరణ పైన ప్రైవేట్ హాస్పిటల్స్ని ఎంకరేజ్ చేస్తున్న వీళ్ళ మైండ్ సెట్ ప్రజలకు దగ్గరగా ఉంటుందా? ఆలోచించండి. కానీ హైకోర్టు నుంచి బయటకు ఇన్ఫర్మేషన్ వచ్చేదాకా న్యూస్ పేపర్స్ కథనాల ప్రకారం vallabhaneni vamsiకి ఏం అవ్వలేదు, బాగానే ఉన్నాడు. It is all just seasonal change దగ్గై ఉంటుంది, ఆర్ రొమ్మ యాక్షన్ మాత్రం ఇరగదీసేశారు అందరూ. అది ఎవరన్నా కావచ్చు, చూసే వాళ్ళందరూ అరెరే అబ్బబ్బా అచచో అన్న ఫీలింగ్ ఇప్పించి. కానీ it is such a Oscar winning situation. వాళ్ళ పేరు ఎవరో నేను చెప్పను, కానీ మహానటికి నటుడు పెట్టాల్సి వస్తే ఇతనికే వస్తుంది. నేను ఆ పేరు ఎవరిది చెప్పట్లేదు. ఇంతకాలం రాష్ట్రంలో అబ్బా ఇంతలా నడిచిందా పాపం ఇతనికి అని చెప్పి బాధపడితే, అదే ఏం లేదు, ఇదంతా ఆస్కార్ విన్నింగ్ పర్ఫార్మెన్స్. ఆస్కార్ కాకపోతే చివరికి భాస్కర్ అవార్డు వస్తుంది. Anyways, for now this is about Vallabhaneni Vamsi and Perni Nani. And let us wait and see. ఒకవేళ హైకోర్టు నుంచి ఇన్ఫర్మేషన్ వస్తే everyone will get to know more about his health. Thank you.